ఏంటా లుక్కు? నా గదిలో పడుకోకుండా నీ గదిలోకి వచ్చానా? బయట మీ వాళ్ళు ఉన్నారు. శోభనరాత్రి విడిగా పడుకుంటే ఫీల్ అవుతారని ఇక్కడికి వచ్చా.
అది కా
కంగారు పడుకో, నేనేం నీ పక్కలో పడుకోను, ఆ పక్కన పడుకుంటా.
భార్య పక్కనుండగా ఆ పక్కన పడుకోవడం బాగోదు.
పక్కన పడుకుంటే మాత్రం ఏం లాభం, ముట్టుకోకూడదుగా.
ఈ రోజుతో నా వ్రతం అయిపోయింది.
అంటే నేను నిన్ను ముట్టుకోవచ్చా?
ముద్దు కూడా పెట్టుకోవచ్చు.
ఓ ఎన్నాళ్ళకి జెండా ఎత్తావే.
అయ్యో,
వెళ్ళొస్తానమ్మా.
నాలుగు రోజులుంటే బాగుండేది.
లేదమ్మా, అమెరికాలో నా ఫ్రెండ్ ఒకడున్నాడు. చాలా కాలంగా రమ్మని గొడవ చేస్తున్నాడు. వాణ్ణి చూసినట్టు ఉంటుంది, ఒకసారి వెళ్ళి హెల్త్ చెకప్ చేయించుకున్నట్టు ఉంటుందని రేపే బయలుదేరి అమెరికా వెళ్తున్నాను.
సరే,
వస్తాను బాబు.
మంచిదండి.
మళ్ళీ నేను తిరిగి వచ్చేసరికి
అల్లుడు గారు మిమ్మల్ని తాతయ్యం చేస్తారు.
వస్తానమ్మా. రాము, గంగకే లోటు రాకుండా దాని మంచి చెడ్డలు చూస్తూ ఉండు.
మీరు చెప్పాలా?
ఈ నిజం ఎవ్వరికీ తెలియనివ్వద్దు.
అలాగే.
బొమ్మ చిక్కు బొమ్మ చిక్కు బొమ్మ చిక్కు బొమ్మ చిక్కు బొంబాయి పాప బొమ్మ చిక్కు, అరే బొమ్మ చిక్కు.
ఒరే సూర్య, ఈ ముగ్గులన్నీ ఎవరేశారు?
సరే ఏంటమ్మ గారు? ఎవరైతే ఏంటంటే మన కోళ్ళగారు వేశారండి బాబు.
కోడలేసిందా? ఏ గంగా, ఈ గిన్నెలు ఎవరు కడిగారు?
స్నేహమ్మగారమ్మా.
స్నేహమ్మగారా? చదువుకున్న పిల్ల ఈ పనులన్నీ. ఇదేంటమ్మా, ఎప్పుడు లేని ఈ పనులన్నీ నువ్వు చేస్తున్నావు?
పర్వాలేదు అత్తయ్య.
అత్తయ్య, ఎన్నాళ్ళకి నీ నోటితో అత్తయ్య అని పిలిపించుకున్నానమ్మా. ఇటివు.
వద్దత్తయ్య, ఈ రోజు నుంచి మీరు కూర్చోవాలి, ఇంటి పనులన్నీ నేను చెయ్యాలి.
అదేమిటమ్మా,
కోడలుగా నా బాధ్యత.
అబ్బాయి వచ్చినట్టున్నాడు, కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు తీసుకెళ్ళమ్మా. ఈ అమ్మాయి ఎవర్రా?
నా భార్య.
ఇదే మన గది. నువ్వు స్నానం చేసి కాసేపు రెస్ట్ తీసుకో.
ఏమండి ఇవెవరివి?
ఎవరు అయితే ఇక్కడ ఎందుకుంటాయి? నీవే
ఇది కూడా నాదేనా?
కాదు, నాది.
మీరు బ్రాస్లీ కూడా వేసుకుంటారా?
చౌరిక, మగాళ్ళు ఎక్కడన్నా బనీలు వేసుకుంటారు కానీ బాడీలు వేసుకోరు. అది కూడా నీదే. వెళ్ళి స్నానం చేయి.
రేయ్, ఏమిట్రా నువ్వు చేసిన పని? కట్టుకునే దాన్ని ఇంట్లో ఉంచుకుని మరో దాన్ని పెళ్ళంగా తీసుకొస్తావా? ఇది సంసారంలో కొంపనుకున్నావా, సాని కొంపనుకున్నావా?
అది కాదమ్మా,
నోర్మోయ్. పెళ్ళైన నీ వెంటబడి రావడానికి ఆ బజార్ దానికి సిగ్గు లేకపోయినా తీసుకురావడానికి నీకుండక్కర్లా?
నేను చెప్పేదేనమ్మా, ఆ పిల్ల నా పెళ్ళం కాదు.
పెళ్ళాం కాకపోతే మరి భార్యని ఎందుకన్నా? నువ్వు భార్య అంటే అదెందుకు కూరుకుంది?
దానికి పెద్ద ఫ్లాష్ బ్యాక్ ఉందిలే. రెండు నెలల క్రితం నేను సూర్యరావు కూడా రాజమండ్రి నుంచి వస్తున్నాం.
అబ్బాయి గారు, అబ్బాయి గారు, అబ్బాయి గారు, కాస్త ఆపండి అబ్బాయి గారు, ఆపండి అబ్బాయి గారు, అబ్బాయి గారు, అబ్బాయి గారు, ఆపండి బాబు.
ఏంట్రా ఏదైనా కింద పడిపోయిందా?
లేదండి, బుడగ పగిలిపోయేలా ఉంది, కొంత అన్లోడ్ చేసి వస్తాను. అయ్యి బాబాయ్, అయ్యి బాబాయ్, అయ్యి బాబాయ్, తేలుగుట్టం కదా చూడండి బాబు.
ఏంట్రా ఏమైంది? తేలేమైనా కుట్టిందా? పాప ఆడపిల్లరా.
ఆడపిల్లేనండి. అయ్యి బాబాయ్, ఇదేదో మర్డర్ కేసులో ఉందండి.
రే ఊపిరాడుతుందిరా, హాస్పిటల్ తీసుకెళ్తాం పట్టు.
మంచూరే టచ్ చేస్తే పీక్కోలేక లాక్కోలేక చావాలి. వచ్చేయండి,
అవతల మనిషి షాబోతుకులో ఉంటే పారిపోదామంటావంటారా? ఆనంగదవా, హాస్పిటల్ తీసుకెళ్దాం పట్టు.
పట్టండి.
జాగ్రత్త రోయ్. డాక్టర్ గారు, ఈ అమ్మాయిని కాపాడండి.
ఎవరి వీడా? ఏమైంది?
తెలదండి, రోడ్డు పక్కన రక్తం మడుగులో పడుంటే చూసి తీసుకొచ్చాం. తొందరగా చూడండి.
చూస్తుంటే ఇదేదో యాక్సిడెంట్ కేసులా ఉంది. ముందు పోలీస్ రిపోర్ట్ ఇవ్వండి.
మీరు జాయిన్ చేసి చూస్తా ఉండండి, మేము వెళ్ళి రిపోర్ట్ ఇచ్చేస్తాం.
ముందు రిపోర్ట్ ఇస్తే కానీ మేము జాయిన్ చేసుకోకూడదు.
ఆలస్యం అయితే ప్రాణం పోద్దామనండి.
దాన్ని నన్నేం చేయమంటారండి? రూల్స్ ఒప్పుకోవు. వెళ్ళి ముందర పోలీస్ రిపోర్ట్ ఇవ్వండి.
ఇప్పుడు ఏం చేద్దాంరా?
పోలీస్ స్టేషన్ దగ్గర రిపోర్ట్ ఇచ్చేద్దామండి.
మనం అక్కడ తీసుకెళ్లి రిపోర్ట్ ఇచ్చి తిరిగి తీసుకొచ్చేసరికి చచ్చూరుకుంటుంది.
మరి ఇప్పుడు ఏం చేద్దాం అంటారు?
పక్కన ఇంకో హాస్పిటల్ ఉంది కదా, అక్కడ తీసుకెళ్దాం.
ఆరు కూడా ఇదే మాట అంటారు కదండి.
ఓపెన్ చేద్దాం, మన ఫ్యామిలీ ఏం చెప్పేద్దాం.
రిస్క్ అయిపోద్దండి బాబు.
ఏం పర్లేదు పదరా.
ఎవరు ఈవిడ?
మా ఆవిడండి.
ఈ దెబ్బలు ఎలా తగిలాయి?
అదండి, మేడ మీద చీరలు ఆరేస్తుంటే పిట్టగోడ మీద జారి పడిపోయింది అండి.
అవునండి.
చాలా గట్టి దెబ్బలే తగిలాయి. ఎక్స్రేలో అవి తీస్తే గానీ పొజిషన్ చెప్పలేం.
అయ్యయ్యో బ్యాగ్ తీసేయండి, ఎలాగైనా బతికించండి, డబ్బులు ఎంతైనా పర్లేదు.
Sister come on.
ఆ అమ్మాయి ప్రాణాలు కాపాడడం కోసం అబద్ధం చెప్పి హాస్పిటల్లో జాయిన్ చేయించాను. అప్పటి నుంచి దాదాపు నెల రోజులైనా ఆ అమ్మాయి ఈ లోకంలోకి రాలేదు. నిన్న డాక్టర్ ఫోన్ చేసి స్పృహ వచ్చిందని చెప్తే ఆ అమ్మాయి ఎవరో ఏంటో తెలుసుకుందామని వెళ్ళాను.
నీ పేరేంటి?
పేరా? పేరు నాకు జ్ఞాపకం రావడం లేదండి.
ఓరి నాయనోయ్, వసంత కోకిల్లో శ్రీదేవిలాగా దీనికి ఫ్లాష్ బ్యాక్ మొత్తం కట్ అయిపోయినట్టుంది బాబోయ్.
అసలేమీ గుర్తు రావటం లేదా?
డాక్టర్ గారు,
రావయ్యరా. చూడమ్మా, ఈయనెవరో గుర్తుందా?
ఎవరు?
నీ భర్త.
నా భర్త ఈయన?
అయ్యి బాబాయ్ మంచిరే, నేను కదండి బాబు ఈరు
డాక్టర్, ఆయన్ని చూస్తుంటే నా భర్త అనిపించడం లేదు.
అనిపించలేదండి. పోన్లేండి, అదే బెస్ట్.
బాగా గుర్తు చేసుకోమ్మా, ఈయనే నిన్ను పెళ్లి చేసుకున్న భర్త.
లేదు, అసలు నాకేమీ గుర్తు రావడం లేదు.
ఓకే, don't worry, నువ్వేం బాధపడకు, అన్నీ గుర్తుకొస్తాయి. బోసు, నువ్వు కాసేపు కూర్చుని ఆవిడతో మాట్లాడు.
ఏడవకు, ఇప్పుడే కదా స్పృహలోకి వచ్చావు, మెల్లగా అన్ని జ్ఞాపకం వస్తాయిలే.
ఏమండి, అసలు నాకేమైంది? నేను ఇక్కడ ఎందుకున్నాను?
అది మేడ నుంచి పడిపోయావు, దెబ్బలు తగిలే.
నాకు ఇక్కడ ఉండాలనిపించడం లేదు. మన ఇంటికి వెళ్ళిపోదామండి.
అలాగే డాక్టర్ గారితో చెప్పొస్తా ఉండు.
అందాక ఇది తింటుండండి.
ఏంటయ్యా నువ్వు చెప్పేది?
నిజమండి, ఆ అమ్మాయి ఎవరో ఏటో మాకు తెలీదు.
కొంపతీసి నువ్వు కూడా గతం మర్చిపోయావా ఏంటి?
అదే లేదండి, ఆరు చెప్పేది నిజమండి, తల్లి చూడండి.
మరి ఆ రోజు భార్య అన్నావు,
ఈ హాస్పిటల్లో కూడా జాయిన్ చేసుకోరేమోనని అలా అబద్ధం చెప్పాను.
మరి ఇప్పుడు ఎలా?
అదే నాకు అర్థం కావట్లేదండి. ఆ పిల్లకి తెలివి వస్తే ఎవరో ఏంటో తెలుసుకుని అప్పచెప్పేద్దాం అనుకున్నాం.
ఈ టైప్ జర్కిద్ది అనుకోలేదండి.
గొప్ప ఇరకాటంలో పెట్టావే. ఇప్పుడు వెళ్ళి ఇతను నీ మొగుడు కాదమ్మా అని ఆ పిల్లకి చెప్తే మళ్ళీ మెంటల్గా అప్సెట్ అయ్యి కోమాలోకి వెళ్ళే అవకాశం ఉంది.
పోనీ పోలీసులకు అప్పచెప్పి జరిగింది చెప్తే?
రిపోర్ట్ ఇవ్వకుండా ఇక్కడ జాయిన్ చేసినందుకు మిమ్మల్ని, వైద్యం చేసినందుకు నన్ను తీసుకెళ్లి లాకప్లో వేస్తారు.
మరి ఎలాగండి బాబు?
ఖచ్చితంగా ఆ అమ్మాయి రెండు మూడు నెలల్లో మామూలు మనిషి అవుతుంది. అంతవరకు నిజం చెప్పకుండా దాచి నీ భార్యలాగా ఆమెను తీసుకెళ్లి నీ ఇంట్లో పెట్టుకో.
అమ్మో, మా అమ్మ చంపేద్దే, పైగా నాకు పెళ్ళం కూడా ఉందండి బాబు. పోనీ మీ ఇంటికి తీసుకెళ్ళండి.
మా ఇంట్లోనా? నాకు ఇప్పటికే రెండు ఫ్యామిలీలు ఉన్నాయి. ఇప్పుడు ఏ అమ్మాయిని కూడా తీసుకెళ్లి నా ఇంట్లో పెట్టుకుంటే నా పని అవుటే.
ఏమండి, మీరు పీలో ఉన్నట్టు చిన్న విషయం చెప్పమంటారండి?
ఏంటి చెప్పు.
ఆరు మన కంప్యూటర్ గారే కదండి?
అవును,
ఆడు మీరేం చెప్తే చేస్తాడు కదండి?
చేస్తాడు.
అయితే ఆ పిల్లకి ఫ్లాష్ బ్యాక్ గుర్తొచ్చేదాకా ఆడి దగ్గర ఉంచేయండి.
గొప్ప సలహా చెప్పేవలే. లోగడోసారి క్యాంపుకి వెళ్తూ ఇలాగే ఓ పేషెంట్ని అప్పచెప్పి జాగ్రత్తగా చెల్లెల్లా చూసుకోరా అని చెప్పాను.
ఓహో,
తిరిగి వచ్చేసరికి ఆ పిల్లని తల్లించేశాడు.
ఎవడు ఎవడు? ఈడండి, చూడటానికి చిన్న పిత్త పరిగలా ఉన్నాడు, పెద్ద గడిగాడు అనమాట అండి. డాక్టర్ గారు, ఇట్లాంటి వాళ్ళని చూసి చూడట్టు లేకూడదండి. ఆపరేషన్ బల్ల మీద పండుకోబెట్టి అడ్డంగా పరపరపర కోసేయాలండి.
సర్లే, వాడిని తర్వాత కొద్దాం, కానీ ముందు అమ్మాయిని ఏం చేద్దామంటారండి?
ఆ అమ్మాయి ఎవరో ఏంటో తెలియకపోయినా మానవత్వం ఉన్న మనిషిగా తీసుకొచ్చి జాయిన్ చేసావు. దాదాపు యాభై వేలు ఖర్చు పెట్టి ప్రాణదానం చేసావు. ఇంత చేసావు కాబట్టి, ఆ అమ్మాయి పరిస్థితి నీకు పూర్తిగా తెలుసు కాబట్టి నువ్వే తీసుకెళ్ళి జరిగిందంతా మీ అమ్మగారికి మీ ఆవిడికి వివరంగా చెప్పు.
ఒకవేళ ఆ అమ్మాయికి ఎప్పటికీ గతం గుర్తు రాకపోతే?
గుర్తు రాకపోతే ఏంటంటే ఇంట్లో ఇల్లాలు, వంటింట్లో ప్రియురాలు, తమరిదేమో వెంకటేష్ క్యారెక్టర్.
లేదు, ఆ అమ్మాయికి తప్పకుండా గతం గుర్తొస్తుంది.